సంక్రాంతి పండుగ అనగానే గోదావరి జిల్లాల్లో జరిగే పందెపు కోళ్ల బరులు మాత్రమే అందరికీ తెలుస్తాయి. అయితే సంక్రాంతి పండుగకు తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో జరిగే ఈ కోళ్ల అందాల పోటీలకు కూడా గిద్దలూరు ప్రాంతం నుంచి ఈ కోళ్లను సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ కోళ్లలోనే ఏదైతే ఈ బాడీ బిల్డర్ లాగా మనుషుల్లో ఉండే ఈ బాడీ బిల్డర్ లాగే ఈ కోళ్లలో కూడా బాడీ బిల్డర్ల తరహా ఉండే ఈ కోళ్లను తమిళనాడు, కేరళ తీసుకెళ్లి అందాల పోటీలకు తీసుకువెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఈ కొమరోలు మండలం రాజుపాలెం ప్రాంతంలో పెంచుతున్న ఈ కోళ్ల దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే ఈ పర్లా జాతి కోళ్ళు ఏవైతే ఉన్నాయో లక్షల రూపాయలు వెచ్చించి ఈ పర్లా జాతి కోళ్లను పెంచుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నుంచి తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు అందాల పోటీలకు ఈ కోళ్లను తీసుకువెళ్ళి ప్రైజులను కూడా గెలుచుకొని వచ్చే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఎవరైతే ఈ కోళ్ల పెంపకందారుడు ఉన్నాడో సయ్యద్ బాషా మనతోటి అందుబాటులో ఉన్నారు. అసలు ఈ కోళ్లకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు ఇట్లాంటి జాతి కోళ్లను పెంచుతున్నారు? ప్రధానంగా కోళ్ళు అనగానే ఈ పందెపు బర్రెలకే ఎక్కువ తీసుకెళ్తుంటారు. ఈ అందాల పోటీలు ఏంటి, అసలు దాని ప్రత్యేకత ఏంటండి?
అసలు వచ్చేసి మనకు కూడా యాక్చువల్గా మనం పందెం కోళ్ళే చూసాం ఎక్కువ. సరే సండే వస్తే ఏదో కోసుకునే కోడి అనుకున్నాం, కానీ ఇది దాదాపుగా దీని విలువ కోట్లలో ఉంటుంది. 1 కోటి రూపాయలు అన్నా కానీ ఆశ్చర్యం లేదు. అలాంటి కోళ్ళు మన భారతదేశంలో తమిళనాడు, కేరళ ప్రాంతంలో కూడా చాలామంది ఉన్నారు సాకేవాళ్ళు. కానీ Andrapradesh లో ఒక గతి 15 సంవత్సరాల నుంచి ఇవి బాగా మనుగడలోకి వచ్చాయన్నమాట. మనుగడ వచ్చాయి. నేను ప్రొఫెషనల్గా వచ్చేసి నేను వేరే ప్రొఫెషనల్ వచ్చేసి మెకానిక్గా ఉండే, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఈ హాబీగా సాకుతున్నాను అనమాట. అప్పుడు కొద్దిగా ఏమైందంటే ఈ కరోనా రావడం వల్ల నేను పూర్తిగా దాన్ని డైవర్ట్ చేసేసి ఈ కోళ్ళల్లో నాన్నగారు కోళ్ళను సాకుతా ఉన్నారు. ఆ మక్కువతో నేను కొద్దిగా పక్షి ప్రేమికుడిని కాబట్టి వీటిని సాకడం అనేది.
అంటే మొత్తం ఈ ఫామ్లో మీరు ఎన్ని కోళ్లను పెంచుతున్నారు, దాదాపు ఎంత వాల్యూ ఉంటుంది?
ఇవి వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఇవి మేము 2005లో వీటిని ఒక ఫామ్ లాగా మనము చేస్తూ ఉన్నాము. ఇవి వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఒక 35-40 దాకా ఉంటుంది. బ్రీడర్లు వచ్చి ఒక 5 బ్రీడర్లు ఉంటాయి. పట్టాలంటే ఒక 5 నెలలు 6 నెలలు కల వయసు గలవి వచ్చేసి ఒక 6-7 ఉంటాయి. వీటి అంటే మన దగ్గర వచ్చేసి తమిళనాడు, కేరళ, Andrapradesh 3 రాష్ట్రాల్లో జరిగేటువంటి all India Aseel show exhibition 2021, 2022, 2023, 2024 ఈ 4 సంవత్సరాల్లో 4 ఎగ్జిబిషన్లో మంది ఒక రెండో prize, third prize, fourth prize, ఒకటి వచ్చేసి మళ్ళీ రెండో ప్రైజు వచ్చేసింది అనమాట 4 రాష్ట్రాల్లో. దానికి మనకు షీల్డ్ ప్లస్ వచ్చేసి మనకు కొంత వెండి అనేది మనకు వాళ్ళు ప్రజెంటేషన్గా ఇచ్చారనమాట.
అయితే మొత్తం అంటే ఇక్కడి నుంచి ఏ సమయంలో అక్కడ ఈ పోటీలు జరుగుతుంటాయండి? మొత్తం ఎట్లా ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు?
ఇవి వచ్చేసి మనకు డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే సంక్రాంతి అయిపోయే లోపల ఇక్కడ మనం ఫైటర్ కోళ్ళకి ఎక్కువగా మక్కువ ఎలా చూపిస్తామో అక్కడ కేరళ, తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా వీటిని ఆల్ ఇండియా అసిల్ షో అంటే వివిధ రాష్ట్రాల్లో కర్ణాటక కావచ్చు, తర్వాత ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇక్కడ ఒక 7-8 రాష్ట్రాల్లో విపరీతంగా సాకుతున్నారు ఈ కోళ్ళని. ఇవన్నీ వచ్చేసి మనకు దాదాపుగా 500 నుంచి 600 కోళ్ళు వస్తాయి అక్కడికి.
అయితే ఈ ఏ ఏ జాతి కోళ్ళు ఎక్కువ ఈ అందాల పోటీలు తీసుకొస్తుంది?
వచ్చేస్తే ఇవే అండి, చిలక ముక్కు కోళ్ళు అంటారు. చిలక ముక్కు ఇంగ్లీష్లో వచ్చేసి ప్యారెట్ బిగ్ అషీల్ అంటారు. ఇవి వచ్చేసి చాలా అందంగా, చాలా హుందాతనంగా, బాగా మంచి దేహదారుఢ్యం కలిగి, మంచి యాక్టివ్నెస్ ఉండి, మనిషి చెప్పే ప్రతి మాటను కూడా అర్థం చేసుకునే విధంగా ఇవి ఉండడం వీటి ప్రత్యేకత.
అయితే ఇది ప్రధానంగా ఈ నిర్వాహకుడు సయ్యద్ బాషా చెప్తున్న విషయాలు. ఏదైతే లక్షల రూపాయలు వెచ్చించి ఈ కోళ్లను మాత్రం తాము పెంచుతున్నట్టు చెప్తున్నారు. ఏదైతే ఈ చిలక ముక్కు కోడి అయితే ఉందో, ప్రస్తుతం మనం ఈ విజువల్లో చూస్తున్న చిలక ముక్కు కోడి దాదాపు 2 నుంచి 3 లక్షల రూపాయల వాల్యూ ఉంటుందని మాత్రం స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. ఈ సంక్రాంతి పోటీలకు ఈ పందెపు కోళ్ల బర్రులకే కాకుండా ఈ విధంగా ఏదైతే ఈ అందాల పోటీలకు కూడా ఈ కోళ్లను తీసుకువెళ్ళి ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన విశిష్టతను మాత్రం తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ప్రస్తుతం ఇక్కడున్న పరిస్థితి. కెమెరామెన్ నారాస్తో సురేష్, NTv, Giddalur నుంచి.